హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం ఏంటి అని చెప్పేసి మరొకసారి నిరూపణ అయితే అయింది. అది ఎలానంటే మనందరికీ తెలుసు, ఈ రోజుల్లో రాజకీయ నాయకులు తమ గురించి ఏ మంచి పని ఉన్నా కానీ పిఆర్ టీములు పెట్టి డబ్బా కొట్టి మరి వాళ్ళ పార్టీకి అలాగే ఆ నాయకుడి యొక్క గొప్పతనాన్ని ప్రచారం చేసుకుంటూ ఉంటారు, ప్రచారం కల్పించుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీనికి పూర్తి విరుద్ధం. అది ఎలానంటే రీసెంట్గా జరిగిన ఒక పరిణామం. ఆ పరిణామం ఏంటి అంటే రీసెంట్గా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదు. అయితే ఈ సందర్భంగా వాళ్ళని ఉద్దేశించి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాటలు మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యేలు దొంగల్లా వచ్చి వెళ్తున్నారు, ఏదైతే సంతకాలు పెట్టడం కోసం అనర్హత వేటు పడిద్ది అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్న సందర్భంలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి విరుద్ధంగా ఉన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మంచి విషయాన్ని, ఒక గొప్ప పనిని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేంటి అంటే ఈ యొక్క వైసీపీ ఎమ్మెల్యే 11 మంది ఎమ్మెల్యేలలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప అందరూ జీతాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఆయన సాక్షాత్తు టీడీపీకి సంబంధించిన స్పీకర్, అంటే ఆయన ప్రస్తుతం మన రాష్ట్ర స్పీకర్గా ఉన్న వ్యక్తి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వ్యతిరేకమో మనందరికీ తెలుసు. సాక్షాత్తు ఆయనే చెప్పడమే జరిగింది. దీన్ని బట్టి చూస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం ఏంటి అని చెప్పేసి మరొకసారి నిరూపితమైంది. ఈ రోజుల్లో ఏంటి అంటే ఒక మంచి పని చేసినా కానీ వాళ్ళల్లో ప్రజలు వాళ్ళ గురించి మంచిగా అనుకోవాలని చెప్పేసి పిఆర్ టీములు పెట్టి ప్రచారం కల్పించుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి విరుద్ధంగా అతను అంత గొప్ప పని చేసిన, అంటే రాష్ట్ర ఖజానా నుంచి గతంలో 5 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి తీసుకోకపోయినా ఇప్పుడు కూడా ఒక్క రూపాయి తీసుకోకపోయినా కానీ ఎలాంటి డబ్బాలు కొట్టుకోకుండా ఆయన చాలా గొప్పగా ఒక గొప్ప పనిని కూడా ఆయన ప్రచారం కల్పించుకోలేదన్నమాట. ప్రచారం కల్పించుకుంటే ఆయనకు ప్రజలు ఇంకా ఫాలోయింగ్ పెరిగింది. ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం అది అని చెప్పేసి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఒకసారి అయ్యన్న పాత్రుడు గారు ఏం మాట్లాడారో చూడండి.
గవర్నమెంట్ జీతాలు తీసుకున్నారు సార్ అందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకున్నారు. అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకున్నారు.
చూశారు కదా ఆయన ఏమన్నారు, చూశారు కదా ఆయన ఏమంటున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే అందరు జీతాలు తీసుకుంటున్నారు. ఒకసారి మరొకసారి వినండి.
సార్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకున్నారు.
వైఎస్ జగన్మోహన్ అనే.
చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఆయన ప్రచారం చేసుకోవాలి అనుకుంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా ప్రచారం చేసుకొని దాన్ని అస్త్రంగా మలుచుకొని అస్త్రంగా మలుచుకొని ఆయన వైపు మరికొంతమంది వాటర్లను తిప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తీసుకోవట్లేదు, అసెంబ్లీ నుంచి తీసుకోవట్లేదు అని చెప్పేసి సాక్షాత్తు స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పిన తర్వాత మనకి తెలిసిందంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట.
ఏదేమైనా కానీ ఇలాంటి నాయకుడిని దూరం చేసుకున్నందుకు ఏపీ ప్రజలు ఒక రకంగా దురదృష్టవంతులు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి thank you.